గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. భారతదేశంలో అవినీతి మాఫియా లేని రాష్ట్రంగా తమిళనాడును మార్చేందుకు తన లక్ష్యాలను నిర్దేశించిన ఐఏఎస్ అధికారి ఒబగరం పిళ్ళై సగాయం అలియాస్ you సగాయం ఐఏఎస్. ఆయన ఎంతో మంది యువతకు స్ఫూర్తిదాయకం, ఆదర్శనీయం. ఐఏఎస్ అనే ఒక పదానికి అర్థం, సరైన నిర్వచనం ఒబగరం పిళ్ళై సగాయం అంటారు చాలా మంది. ఒబగరం పిళ్ళై సగాయం ఆయనను సాధారణంగా యు సగాయం అని పిలుస్తారు. ఆయన దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో ఒక పౌర సేవకుడు. యు సగాయం తమిళనాడులోని పుదుక్కొట్టై పెరుచునై గ్రామానికి చెందిన ఒక రైతు కుమారుడు. రాష్ట్రంలో అవినీతి మరియు అక్రమ కార్యకలాపాలను అరికట్టడంలో అద్భుతమైన ప్రయత్నాలు చేసి రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా పేరుగాంచాడు. ఇటీవల అవినీతికి మరియు నిజాయితీకి పేరుగాంచిన బ్యూరోక్రాట్ రాష్ట్రంలోని గ్రానైట్ మైనింగ్ లాబీ నుండి తనకు ప్రాణహాని ఉందని ఫిర్యాదు చేస్తూ గత వారం మద్రాస్ హైకోర్టును ఆశ్రయించడంతో మరోసారి వార్తల్లో నిలిచారు. You Sagayam U P S C civil service పరీక్షలో ఉత్తీర్ణత సాధించాడు. కానీ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఐఏఎస్ లో ఆఫీసర్ ర్యాంక్ పొందలేకపోయాడు. తమిళనాడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఓట కమాండ్ అంటే ఊటీ నగరానికి సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ గా ఐఏఎస్ లో చేరే అవకాశం లభించింది. పెద్ద టీ ఎస్టేట్ల నిర్వాహకుల పట్ల జిల్లా కలెక్టర్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించడంతో ఆయన వెలుగులోకొచ్చారు. అప్పటి నుండి అతను తన రెండు దశాబ్దాల ప్రజాసేవలో ఇరవై సార్లు బదిలీ చేయబడ్డాడు. దానికి దారితీసిన అవినీతి మరియు చట్ట వ్యతిరేక కార్యకలాపాలపైన పోరాడాలని నిర్ణయించుకున్నాడు. అయితే అవినీతికి వ్యతిరేకంగా అతని పట్టుదల ఎప్పటికీ తగ్గలేదు. అవినీతి మరియు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వ్యతిరేకంగా అతను చేసిన అసాధారణ ప్రయత్నాలు చాలా ఉన్నాయి. అతను చేసిన ప్రయత్నాల వల్ల యు సగాయం ఇతర అధికారుల కంటే భిన్నంగా ఉండేవారు. ఆయన చెన్నై సమీపంలో పెప్సికోలా యొక్క బాట్లింగ్ ప్లాంట్ కు సీల్ వేశారు. రెండు వేల సంవత్సరంలో కాంచీపురంలో అదనపు జిల్లా మెజిస్ట్రేట్ గా సగాయం చెన్నైకి సమీపంలో ఉన్న పెప్సీ బాట్లింగ్ ప్లాంట్ ను మూసివేశారు. వారి కూల్ డ్రింక్స్ బాటిళ్లలో కనిపిస్తున్న ధూళిని గుర్తించి ఎన్ని ప్రెజర్లు ఉన్నా భయపడకుండా మొత్తం పెప్సికోలా ప్లాంట్ ను మూసివేశారు. అలాగే రెండు వేల నాలుగులో చెన్నైలోని పౌర సరఫరాల డిప్యూటీ కమిషనర్ గా ఉన్న యు సగాయం గ్యాస్ సిలిండర్ల విషయంపై విచారణ జరిపి చెన్నైలోని రెస్టారెంట్లు అక్రమంగా గ్యాస్ సిలిండర్లను వినియోగిస్తున్నాయని తెలియడంతో ప్రభుత్వ ఖజానాకు భారీ నష్టం వాటిల్లిందని గుర్తించి ఆయన మూడు రోజుల్లోనే ఐదు వేల సబ్సిడీ డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్లను జప్తు చేపించారు.
ఆయన మధురైలో అక్రమ గ్రానైట్ తవ్వకాలపై తమిళనాడు ప్రభుత్వానికి పదమూడు పేజీల నివేదిక సమర్పించారు. దీనివల్ల ప్రభుత్వానికి పదహారు వేల కోట్ల రూపాయలు లాస్ రాకుండా కాపాడగలిగింది. రెండు వేల పన్నెండులో సగాయం అనామక పిటిషన్ ఆధారంగా విచారణ జరిపించి అక్కడ గ్రానైట్ తవ్వకాల్లో జరుగుతున్న అక్రమాలు చూసి విస్తుపోయారు. జిల్లా కలెక్టర్గా సగాయం క్వారీలలో పర్యటించి చట్టబద్ధమైన మైనింగ్ మధ్య అక్రమ క్వారీయింగ్ జరుగుతోందని, ఇంకా కొన్ని కంపెనీలు గ్రానైట్ ను గనులకు అనుమతించిన దానికంటే ఎక్కువ క్వారీయింగ్ చేస్తున్నట్టు తెలియడానికి యు సగాయం అక్కడి కార్మికులను ఇంటర్వ్యూ చేశారు. ఆయన ఇచ్చిన నివేదిక ప్రభావంతో పదిహేను సంస్థలపై అక్రమ గ్రానైట్ తవ్వకాలకు గాను ఇరవై ఎనిమిది కేసులు నమోదయ్యాయి. అంతేకాకుండా నిందితుల్లో దాదాపు ముప్పై మంది బడా వ్యాపారవేత్తలతో పాటు మైనింగ్ కాంట్రాక్టర్లు కూడా ఉన్నారు. పదమూడు పేజీల నివేదికను సమర్పించిన యు సగాయంని ఆ తర్వాత తమిళనాడు చేనేత సహకార సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ పదవికి బదిలీ చేస్తున్నట్లు లేఖ వచ్చింది. దాంతో సాక్ష్యాలను రక్షించడానికి శ్మశాన వాటికలో ఒక రాత్రంతా గడిపారు. రెండు వేల పద్నాలుగులో ఆ గ్రానైట్ క్వారీ నిర్వాహకులు ఎంతో మందిని బలి తీసుకున్నారు. ఆ తర్వాత వారిని శ్మశాన వాటికలో పూడ్చిపెట్టారు. దానికి ప్రూఫ్ కోసం శ్మశాన వాటికలో పాతిపెట్టిన బాధితుల మృతదేహాలను వెలికి తీయాలి అని యు సగాయం పోలీసులను అడగగా స్థానిక పోలీసులు నిరాకరించారు. సాక్ష్యాలను తారుమారు చేస్తారేమో అనే అనుమానంతో అది చేయకుండా శ్మశాన వాటికలోనే రాత్రంతా గడపాలని నిర్ణయించుకున్నాడు. సగాయం తన నిజాయితీని తనకు నిజాయితీగా ఉండేలా ఉత్తమమైన విధానం నేర్పించిన తన తల్లిని కీర్తించాడు. నిజాయితీ అనేది బోధించే భావన కానీ సిద్ధాంతం కానీ కాదని, వాస్తవానికి ఇది ప్రతి వ్యక్తికి ఉండాల్సిన లక్షణమని అనేవారు. ఒక ఐఏఎస్ అధికారికి సామాన్య ప్రజల కోసం సేవలను అందించే సమయంలో సాధారణ ప్రజల నుండి అతను పొందిన గౌరవం యు సగాయం కెరీర్కి మొదటి లక్ష్యం. భారతదేశంలో యు సగాయం లాంటి అంకిత భావంతో ఉన్న చాలా మంది ప్రభుత్వ అధికారులు దేశంలోని ప్రజానికాన్ని ప్రభావితం చేసే ప్రతి వ్యవస్థలో ఉండాలి అని ఆశిద్దాం.